మత్తయి వంశావళిని గురించి రాస్తున్నప్పుడు యూదులకు పితామహుడైన అబ్రహాముతో మొదలుపెట్టాడు. ఎందుకంటే యేసు యూదుల రాజు అని చెప్పడం అతని ముఖ్య ఉద్దేశం. కానీ లూకా వంశావళి గురించి రాస్తున్నప్పుడు మానవాళి మొత్తానికి మూల పురుషుడైన ఆదాము వరకు తీసుకెళ్లాడు. దీని ద్వారా యేసు కేవలం యూదుల కోసం వచ్చినవాడు కాదు, ఆయన లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం, మానవాళి మొత్తం కోసం వచ్చిన రక్షకుడు అని లూకా స్పష్టం చేస్తున్నాడు. లూకా రాసిన వంశావళి ద్వారా ఈ డెబ్బై ఏడు తరాల చివరిలో వచ్చిన యేసుక్రీస్తు రెండవ ఆదాము లేదా కొత్త ఆదాము అని సూచిస్తున్నాడు. మొదటి ఆదాము చేసిన తప్పును సరిదిద్దడానికి, పాపానికి బదులుగా నీతిని, మరణానికి బదులుగా జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు వచ్చాడని దాని అర్థం. ఈ వంశావళి ముందు యేసు బాప్తిస్మం పొందినప్పుడు నీవు నా ప్రియకుమారుడు అని దేవుని స్వరం వినిపిస్తుందనే విషయం గురించి లూకా మాట్లాడాడు. వంశావళి చివరిలో ఆదామును దేవుని కుమారుడు అని పిలుస్తారు. ఈ రెండింటినీ కలపడం ద్వారా పాపం లేని నిజమైన దేవుని కుమారుడు యేసే అని లూకా నొక్కి చెప్తున్నాడు. ఇప్పుడు మన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. లూకా రాసిన వంశావళి అంశంలో డెబ్బై ఏడు అనే సంఖ్య యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడను సూచిస్తుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు తెలుసా? డెబ్బై ఏడు సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్లస్ డెబ్బై ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ యూదులు మరొక డెబ్బై ఏడు అనే సంఖ్యను కలిగి ఉన్నారు. రాకడ ఇప్పటికే జరిగి ఉండాలి, కానీ దేవుడు ఈ లోకానికి ఇంకా అవకాశం ఇస్తున్నాడు. అందరూ మారు మనసు పొందాలని దీర్ఘశాంతంగా ఉన్నాడు. మనందరికీ ఈ విషయం బాగా తెలుసు. ఆదాము నుండి అబ్రహాము వరకు రెండు వేల సంవత్సరాలు, అబ్రహాము నుండి యేసుక్రీస్తు వరకు రెండు వేల సంవత్సరాలు, యేసుక్రీస్తు నుండి నేటి వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలైంది. బైబిల్ పండితులు ఈ తరాల గ్యాప్ ని రెండు వేల సంవత్సరాలుగా అంచనా వేస్తారు. ప్రపంచం రెండు వేల సంవత్సరాలు దాటుతున్నప్పుడు ఒక కొత్త చరిత్ర మొదలయ్యింది. అలాంటి చరిత్ర ఇప్పటికే మొదలవ్వాల్సింది. ఆ చరిత్రే యేసుక్రీస్తు మరలా ఈ భూమి మీదకి రావడం. సరే, ఇప్పుడు మరొక విషయాన్ని చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. మరియు ఆషేరు గోత్రీకురాలును పనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తియుండెను. ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనుబది నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. బైబిల్ ఆమె ఎన్ని సంవత్సరాల వయసులో వివాహం జరిగిందో స్పష్టంగా చెప్పలేదు. అయితే ఆ కాలంలోని యూదా సంస్కృతి ప్రకారం అమ్మాయిలకు యుక్త వయసు వచ్చినప్పుడు వెంటనే సాధారణంగా పన్నెండు నుండి పదహారు సంవత్సరాల మధ్య వివాహం చేసేవారు.